పరమేశ్వరుని లీలా విశేషాలు అర్థం చేసుకోవడం మునులు మహర్షుల వల్లనే కాలేదు. ఇక సాధారణ మనుషులకు ఏమర్థమవుతుంది? అనంతమైన ఆ పరమేశ్వరుడి మాయలో భాగంగానే ఆయా పుణ్యక్షేత్రాలు ఆవిర్భవించాయి. అపారమైన భక్తజన కోటిచే నిత్య నీరంజనాలు అందుకుంటున్నాయి. అలాంటి ప్రాచీన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా నంజన్గూడ్ దర్శనమిస్తుంది. నంజన్గూడ్లో శివాలయం కర్ణాటక రాష్ట్రంలోనే కాక దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచింది. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఈ పుణ్యక్షేత్రం ఇటు చారిత్రక నేపథ్యాన్ని, అటు పురాతనమైన విశిష్టతను సంతరించుకున్నది. మైసూరుకు దక్షిణంగా సుమారు 18 కిలోమీటర్ల దూరంలో నంజన్గూడులోని అతి పురాతనమైన శ్రీ కంఠేశ్వర ఆలయం ఉన్నది. కంబిని నది తీరంలో గల శ్రీ కంఠేశ్వర దేవాలయం చాలా ప్రసిద్ధి పొందింది. ఈ దేవాలయాన్ని సంజన్గూడ్ దేవాలయం అని కూడా పిలుస్తారు. నంజన్గూడ్ దేవాలయం అని పిలవడానికి వెనుక కారణం ఏమిటంటే, పాలసముద్రంలో ఉద్భవించిన హలహలుని శివుడు తన కంఠంలో నింపుకొనుటచే శివుడికి నంజుండేశ్వర అని పేరు వచ్చింది. ఆ స్వామి పేరు మీదుగానే ఈ పట్టణానికి నంజన్గూడ్ అని పేరు ఏర్పడినట్లు చెప్తారు. ఈ ఆలయం చిన్నదైనప్పటికీ అతి ప్రాచీన కాలం నుండి గొప్ప మహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందింది. గోపురం ఎత్తు 120 అడుగులు. ఇక్కడ ప్రధాన దైవం శ్రీ కంఠేశ్వర స్వామి. నంజన్గూడ్లో ఉన్న శ్రీ కంఠేశ్వరుని గుడిని దర్శిస్తే చూపులేని వారికి చూపు వస్తుందని భక్తుల ప్రగాఢమైన నమ్మకము. ఇక్కడ మట్టి ఔషధంతో సమానము. టిప్పు సుల్తాన్ ఇక్కడ మట్టి విశిష్టతను, గొప్పతనాన్ని తెలుసుకొని తన గుడ్డి ఏనుగుకు ఆ మట్టిని పట్టిలాగా వేయించితే చూపు వస్తుంది. అందుకే టిప్పు ఆ దేవునికి హకీం నంజుండేశ్వర్ అని భక్తిగా పిలిచేవాడట. ఆ విధంగా ఆ దేవాలయానికి జబ్బులను నివారించే శక్తి లేదా మహిమ ఉందని చెప్తారు. ఇక్కడికి ఎక్కువగా నేత్ర సమస్యలతో బాధపడేవారు వస్తుంటారు. టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ స్వామివారికి పచ్చల హారాన్ని బహుకరించాడని చెప్తారు. అప్పటి నుండి ఈ మట్టిని చర్మరోగ నివారణ అని కూడా అంటారు. ఆలయ సందర్శన సమయం ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరుస్తారు. శని ఆదివారాల్లో మరియు ప్రత్యేక దినాల్లో సాయంత్రం 6 నుంచి రాత్రి 8:30 వరకు తెరుస్తారు. ఇక ఆలయ నిర్మాణ శైలి ఆనాటి శిల్పకళ వైభవాన్ని అద్భుతమైన రీతిలో ఆవిష్కరిస్తూ ఉంటుంది. గాలి గోపురము, ప్రాకారాలు, మండపాలు, పరివార దేవతలు, నయననారులు, మందిరాలు ఆనాటి భారీతనానికి నిదర్శనంగా ఉన్నాయి. ఇక్కడ శ్రీ కంఠేశ్వర దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో ఉన్న శివుణ్ణి నంజుండేశ్వర స్వామిగా భక్తులు కొలుస్తారు. ఈ దేవుని పేరు మీదుగానే ఈ ఊరికి ఆ పేరు వచ్చింది. అక్కడి మట్టి దివ్య ఔషధంతో సమానము. నంజన్గూడను మొదటగా గంగా వంశీయులు పాలించారు. తర్వాత హోయసులు, మైసూర్ ఒడయర్లు దీన్ని పాలించారు. శ్రీరంగపట్నంను పాలించిన హైదర్ అలీ మరియు టిప్పు సుల్తాన్కు ఈ ప్రాంతంలో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అక్కడ మట్టి దివ్య ఔషధంతో సమానము. శ్రీ కంఠేశ్వర స్వామి దేవాలయము నంజన్గూడులో ప్రధాన దర్శనీయ స్థలము.
కంఠేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయాన్ని శ్రీ కంఠేశ్వర అని కూడా పిలుస్తారు. ఇందులో ప్రధాన దైవం శివుడు. ఈయనను భక్తులు నంజుశ్వర స్వామి అని పిలుస్తారు. ఎక్కడ పిలిచినా ఎలా కొలిచినా భక్తులు ఆశీర్వదించడానికి వచ్చేది ఆ శివ భగవానుడే. శ్రీ కంఠేశ్వర స్వామి దేవాలయము ద్రావిడ శైలిలో నిర్మించబడింది. అందమైన గోపురము, ముందున్న మండప రాతి స్తంభాలపై చెక్కిన ఏనుగుల బొమ్మలు, మైసూరు ఒడయన్ల గర్భగుడిలో ప్రతిష్ఠించిన లింగాలు, దాని చుట్టూ నయనారులు దివ్య ప్రతిమలు, శివలీల విగ్రహాలు, పార్వతీ నారాయణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు చూడదగ్గవి. ఇవి 11వ శతాబ్దంలో స్థాపించినట్లు తెలియచున్నది. ఈ ప్రాంగణంలో రాతిపై శివలీలల అద్భుతమైన దృశ్యాలతో చెక్కబడినాయి. ఇంకా ఈ ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి వాహనంపై కూర్చొని ఉండగా నాగేంద్ర స్వామి సుబ్రహ్మణ్య స్వామి తలపై పడగ విప్పిన శిల్పం అద్భుతంగా ఉంటుంది. ఎంతో మంది రాజులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని కానుకలు సమర్పించుకున్నారు. మరికొందరు రాజులు స్వామిని తన ఇలవేల్పుగా భావించి ఆరాధిస్తూ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేశారు. సామాన్యుల వరకు అందరికీ కూడా స్వామివారిని మహిమలు అనుభవంలోకి అడుగడుగున ఉట్టిపడేలా ఆలయ సౌందర్యం ఆ విషయాన్ని స్పష్టం చేస్తుంటుంది. నాటి రాజుల నుంచి నేటి సామాన్యుల వరకు అందరికీ కూడా స్వామివారి మహిమలు అనుభవంలోకి వచ్చాయి. ఇక్కడి విశేషము, ఇక్కడ ప్రాచీన కాలం నుంచి శివభగవానుడు నివాసం ఉన్నట్లు చెప్తారు. శ్రీ కంఠేశ్వర దేవాలయ గోపురము కర్ణాటక రాష్ట్రంలోని అతిపెద్ద గోపురాలలో ఒకటి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా జరిగే రథోత్సవం కన్నుల పండుగగా ఉంటుంది. వేలాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు. నిరంతరం శ్రీ కంఠేశ్వర స్వామి వారి సేవలో తరిస్తుంటారు. సంవత్సరానికి 2 సార్లు జరిగే రథోత్సవ సమయంలో యాత్రికులు అధిక అధిక సంఖ్యలో వస్తారు. దీనిని దొడ్డ జాతర అంటారు. వాటిని పెద్ద జాతర, చిన్న జాతరగా జరుపుకుంటారు. ఆ సమయంలో బెంగళూరు, మైసూర్ ప్రాంతాల నుంచి కాక చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు యాత్రలో యాత్రికులు వస్తుంటారు. రథాలతో గణపతి, పార్వతి, శ్రీ కంఠేశ్వర, సుబ్రహ్మణ్య మరియు చండీశ్వర విగ్రహాలను పెట్టి ఊరేగిస్తారు. ఇక్కడ రథబీడి అని పిలువబడే మార్గంలో భక్తులు రథాలు లాగుతారు. ఆలయ సమయాలు మంగళవారం నుండి శనివారం వరకు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు సాయంత్రం 4 గంటల నుండి 9 గంటల వరకు. ఆదివారాలు, సోమవారాలు మరియు పండగ రోజుల్లో ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది.